స్వామి అన్నదాన ప్రభువే, కర్పూర జ్యోతి జ్యోతి స్వరూపనే, మకర జ్యోతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, స్వామి స్వామి శరణం. ఈరోజు మన మాల ధరించిన అయ్యప్పలకి వైరా వాస్తవ్యులు గజ్జల కృష్ణమూర్తి గారు, మాణిక్యమ్మ గారు దంపతులు, వారి కుమారులు అందరూ కలిసి ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైనది. కావున వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఇలాంటి అన్నదానాలు భవిష్యత్తులో మరెన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. స్వామి ఒకటో లైను రెండో లైను ఆరగించండి స్వామి. పదార్థాలు వేస్ట్ చేయమాకండి దయచేసి. సంతానం కోసం మాత వస్తుంది, ఒక మాత ముందు ఆ మాత ఎంతవరకు ఎవరికి ఎంతవరకు కావాలో అంత తీసుకుంటుంది. స్వాములు అన్ని కలిపి ఒక ముద్ద సంతానం కలగాలని చెప్పి మనసులో తలుసుకొని ఆ ఒడిలో పోయింది. దేవాలయ ప్రధాన కార్యదర్శి గారు రంగా జనార్దన్ గారు వచ్చి వీరి గారు ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది వారికి కూడా అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు భవిష్యత్తులో మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. స్వామి దేవాలయం కార్యదర్శి గారు రంగా జనార్దన్ గారు తరఫున చిరు సత్కార కార్యక్రమంతో సత్కరించడం జరుగుతుంది. స్వామి స్వామి శరణం, భగవాన్ శరణం, స్వామి పాదం, స్వామియే స్వామి శరణం. ఇవాళతో మండల పూజా కార్యక్రమాలు పరిసమాప్తి. శబరిమలలో కూడా ఈ రోజు రాత్రి పదకొండు గంటలకి దేవాలయం మూసివేయబడటం జరుగుతుంది. మళ్ళీ ముప్పయో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి దేవాలయం తెరవబడుతుంది. అక్కడ నుండి వనయాత్ర మరియు మళ్ళీ దర్శనాలు జనవరి డిసెంబర్ ముప్పయో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుండి జనవరి ఇరవయో తారీఖు రాత్రి వరకు కూడా కార్యక్రమాలు అందుబాటులో ఉంటాయి శబరిమలలో కూడా. స్వామి ఆరగించండి, పదార్థాలు ఎవరు వేస్ట్ చేయొద్దు, ఇస్త్రాకుల్లో వదిలిపెట్టద్దు స్వామి.